ఎప్పుడు జరగని తప్పు ఈ రాక్షస ముండా కొడుకులు, ఈ రాక్షస ముండా కొడుకులు. ఒరే ఏం చేశాడురా మా స్వామి మిమ్మల్ని? ఏం పాపం చేసావురా మీకు? తినమన్నాం కదరా, తినండిరా. ఆ దేవుడికి కూడా అటువంటి నెయ్యి పెట్టి మాంసాలతో కరిగిచ్చిన నెయ్యి పెడతారంటారా దరిద్రులారా. ఈ పాపం ఈరోజు నేను చెప్తున్నా వినండి, సర్వనాశనం అయిపోతారు నాయళ్ళారా ఎవరెవరు. ఈరోజు నేను చెప్తున్నా ఒకటే, సర్వనాశనం. ఈరోజు నేను చెప్తున్నా ఇంకొకటి, మాకు న్యాయం జరగాలంటే సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఈ పాపానికి ఉరి తీయాలని కూడా నేను మనవి చేస్తున్నా. ఇది చిన్న పాపం కాదు. తమాషా పడుతున్నారా? హిందువులంటే మీకు అంత చాతకంతనమా? హిందూ దేవుళ్ళంటే మీకు భయం లేదా? భక్తి ఉండవల్ల నేను నేను భక్తి ఉండమని నేను అంటంలా, అది ఎవరిష్టం వాళ్ళది. భక్తి అనేది పర్సనల్ ఒపీనియన్. మేమేం పాపం చేశాం? వెంకటేశ్వర స్వామి లీలలతో అది టెస్టింగ్ పోయింది. టెస్టింగ్ చేసింది ఎవరు? తాడేపల్లి ప్యాలెస్ వైఎస్ ల్యాబ్ కాదు, తాడేపల్లి ప్యాలెస్ వైఎస్ ల్యాబ్ కాదు, National Dairy Development Board of Gujarat ఉండే National Dairy Development Board, one of the number one laboratories ఈ ప్రపంచంలోనే, భారతదేశంలో కాదు, ఈ ప్రపంచంలోనే నంబర్ వన్ ల్యాబ్. ఏమయ్యా, ఇదిగో test report, Water and Food Analysis Laboratory T T D వాళ్ళు చేసింది. ఇదిగో రిపోర్ట్, ఒక్కటొక్కటి చూపిస్తాను, మీకు అవసరమైందో చెప్తాను. రెండు ఇదిగోండి, ప్రతి యాసిడ్, ప్రతి కాంపనెంటు దీంట్లో ఆ మిల్క్లో ఉండే ప్రతి ఐటెం కూడా ఏమేమి ఉన్నాయి, అసలు ఏముంది దీంట్లో ఆ నెయ్యిలో, ప్రతి ఒక్క రిపోర్ట్. యాభై రెండు యాభై రెండు ఐటమ్స్ని అనలైజ్ చేసి ఆ మీరు సప్లై చేసిన నెయ్యిని మొత్తం అనాలిసిస్ చేసి రిపోర్ట్ ఇచ్చారు. National Dairy Development Board final report annexure one. ఇది చూడండి, దీన్ని ఫోకస్ చేయండి చెప్తా.
దీంట్లో ఏం రాస్తుందంటే నేను చదువుతాను, మళ్ళీ మీకు చూపిస్తాను. S value equation of its suspected adulterants as per I S O one seven six eight one seven six seven eight two thousand nineteen. అంటే ఈ నెయ్యిలో ఏమేముంది? సోయాబీన్, సోయాబీన్ అంటే తెలుసు కదా, సన్ఫ్లవర్ సీడ్లు, మైదా, కోకోనట్, చేప నూనె, ఫిష్ ఆయిల్, చేప నూనె, చేప నూనె కూడా వెంకటేశ్వర స్వామికి ఇచ్చిన నెయ్యిలో చేప నూనె కూడా కలిపారు. సరే, two three palm oil, coconut, palm fat. Number three palm oil and beef tallow, palm oil and beef, గొడ్డు మాంసం, గొడ్డు మాంసంలో వచ్చే పదార్థాల్ని కలిపారు, beef tallow. Number four lard. Lard అంటే యానిమల్ ఫ్యాట్, జంతువుల మాంసం. అవి ఏ జంతువులో మనకు తెలీదు, కుక్కలు కావచ్చు, నక్కలు కావచ్చు.